ఈ 2026లో ఏకచక్రాధిపతిగా నిలబడే నక్షత్రాలు ఈ మూడేనండి. సో 100కి 100% ఇది నిజం. ఎందుకనంటే Mithuna Rasi ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు, Tula Rasi స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు, Kumba Rasi శతభిష నక్షత్రంలో జన్మించిన వారు. సో వీళ్ళకి రాహువు అనుగ్రహించబోతున్నాడు. మన జీవితంలో ఎప్పుడైనా మార్పులు రావాలంటే మెయిన్గా నాలుగిటి వల్లనే వస్తుంది. ఒకటి గురుబలం, శని ప్రభావం, రాహుకేతువులు. మెయిన్గా నేను చెప్పినటువంటి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి ఈ 2026 మహా అద్భుత యోగాన్ని తీసుకురాబోతుంది. మీరు ఏ విషయంలో చూసుకోండి, చదువుల్లో గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారా? ఖచ్చితంగా 2026లో గవర్నమెంట్ జాబ్ కూడా కొట్టబోతున్నారు. మీరు చిన్న స్థాయి ఉద్యోగంలో ఉండి పై స్థాయి ప్రమోషన్ కోసం వేచి చూస్తున్నారా? 100కి 100% మీకు ప్రమోషన్ రాబోయే 2026 తీసుకొస్తుంది. మీరు వ్యాపారం చేస్తున్నారు కానీ వ్యాపారంలో డబ్బు మీరు అనుకున్నంతగా సంపాదించట్లేదా? ఖచ్చితంగా 2026 మే లోపు మీరు అనుకున్నంతగా డబ్బు మీ చేతికి రాబోతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, మెయిన్గా ఈ మూడు నక్షత్రాల్లో జన్మించి వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు 2026 మీకు కలిసి వస్తుంది. ఎవరైతే మీ చేతి గుండా డబ్బులు ఇచ్చి వాళ్ళు సతాయిస్తున్నారో మీ డబ్బు, మీరు కష్టపడ్డ డబ్బు మీకు చేరుతుంది. ఇవన్నీ కావాలంటే మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేసుకోండి. ఖచ్చితంగా మీ తలరాతలు మార్చే శక్తి చేతి రాతలతోటే సాధ్యమవుతుంది. మీ పేరులోని సంఖ్యలని చేంజ్ చేస్తే మీరు చూడబోయేంత డబ్బు ఇంకా జీవితంలో చూడలేరు.